అట్లే ఇంకొక ప్రధాన వార్త ఏమొచ్చిందంటే ఎనిమిది సీట్లు గెలిచినటువంటి bjp ఇద్దరు మంత్రులయ్యే అవకాశం ఉందని చెప్పి వార్త వచ్చింది. ఈ వార్త నేను చెప్తా మీకు ఇప్పుడు. కేంద్ర కేబినెట్లోకి ఇద్దరు, తెలంగాణకి ఈసారి మరింత ప్రియారిటీ, ఏపీ నుంచి ముగ్గురికి అవకాశం, ముగ్గురు కాదు నలుగురు వస్తారు, అది కూడా చెప్తా నేను. తెలుగు రాష్ట్రాలకు కేంద్రంలో ప్రాధాన్యత, ఢిల్లీ వేదికగా ప్రాథమిక స్థాయిలో చర్చ. తొమ్మిదిన కొలువు తీరనున్న కేంద్ర ప్రభుత్వం కేంద్ర కేబినెట్లోకి తెలుగు రాష్ట్రాలకు ఈసారి ప్రియారిటీ లభించనుంది. తెలంగాణ నుంచి ఇద్దరికి, ఏపీ నుంచి ముగ్గురికి అవకాశం కల్పించేందుకు bjp సిద్ధమవుతోంది. ఈ విషయంపై ఇప్పటికే ఢిల్లీలో చర్చలు జరుగుతున్నాయి. ఈ నెల తొమ్మిదిన కేంద్ర ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత మంత్రివర్గ విస్తరణపై స్పష్టత రానున్నది అంటూ ఇగో ఒక్కసారి మన దగ్గర ఈ గెలిచినటువంటి అభ్యర్థుల్ని ఒకసారి చూడండి. మీరు మీరు కూడా నాతో పాటు లైవ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. కావాలంటే ఒకసారి కాల్ చేయండి, నా నెంబర్ కూడా కింద డిస్ప్లే అవుతా ఉంది. నా లైవ్లో కాల్ చేసి చెప్పొచ్చు, లేదంటే మీరు నాతో మెసేజ్ చేయాలనుకుంటే కూడా ఒకసారి కామెంట్స్ చేస్తే నేను ఆ కామెంట్స్ కూడా చదువుతా. సో ఇక్కడ మీ అభిప్రాయం చెప్పాలి. నేను అనేది ఏంటంటే, ఇది చూడండి ఒకసారి, సికింద్రాబాద్ నుంచి గెలిచినటువంటి kishan reddy ఆల్రెడీ మంత్రిగా ఉన్నాడు, అట్లే రాష్ట్ర bjp శాఖకి అధ్యక్షుడిగా ఉన్నాడు. సో ఈయనకు వస్తుందా అనేది ఫస్ట్ ప్రశ్న. ఈయన సీనియారిటీ చాలా మంది ఏమనుకుంటారు అంటే గతంలో ఈయనకే అవకాశం ఇచ్చారు కాబట్టి అట్లే నరేంద్ర మోడీ దగ్గర ఖచ్చితంగా పలుకుబడి ఉంది, ఆయన కావాలనుకుంటే లాబింగ్ కూడా చేసుకోగలుగుతాడు, ఈయనకు మంత్రి పదవి మళ్ళీ కంటిన్యూ అవుతుందని చాలా మంది అభిప్రాయపడతా ఉన్నారు. అది అవాస్తవా కాదా, నిజంగా మళ్ళీ kishan reddy అవసరమా అనేది ఒకసారి ఎవరన్నా లైవ్ చూస్తున్న వాళ్ళు ఉంటే చెప్పండి. ఇంకొకసారి ఇప్పటికీ ఇది రెండోసారి, మొదటిసారి ముఖ్యమంత్రి కూతురు ఓడగొట్టినటువంటి ధర్మపురి అరవింద్, ఈయనకు కూడా మంత్రి పదవి వస్తుందా అనేది ఒకసారి ఉంటే చెప్పండి. కొంతమంది ఈయన కూడా వస్తుందని చెప్తా ఉన్నారు. సో ఇక్కడ ఇంకా మరొక వ్యక్తి కరీంనగర్ నుంచి bandi sanjay, ఈయన కూడా ఇది రెండోసారి గెలవడం. గతంలో ఎమ్మెల్యేగా రెండు సార్లు ఓడిపోయినా ఎంపీగా గెలిచిన తర్వాత ఆ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించి వస్తుంది అంటే ఈయనకి అవకాశం ఉంటుందో లేదో ఒకసారి చెప్పండి. ఇంకొకసారి ఇక్కడ చేవెళ్ల నుంచి విశ్వేశ్వరరెడ్డి, ఈయన ఎప్పుడు కూడా bjpలో కాలేడు, ఈసారి bjpలో ఎంపీ అయిండు, గతంలో బీఆర్ఎస్ నుంచి అయిండు, తర్వాత కాంగ్రెస్ నుంచి అయిండు, bjpలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మరి ఈయనకేమన్నా అవకాశం ఉందా ఒకసారి చెప్పండి, కామెంట్ చేయండి. అట్లే మల్కాజ్గిరి నుంచి etela rajender మొట్టమొదటిసారిగా ఎంపీగా గెలిచిండు, కమలాపూర్ ఎమ్మెల్యేగా ఇరవై ఐదేళ్ల కింద మొదలైనటువంటి ఆయన ప్రస్థానం ఇలా హుజురాబాద్ అట్లే గజ్వేల్లా ఈయనను తిరస్కరిస్తే చివరికి ఈసారి మినీ ఇండియాగా పేరున్నటువంటి మల్కాజ్గిరిలో ఈయన జెండా పాతిండు, గెలిచిండు, మంచి మెజారిటీతో గెలిచిండు. కాబట్టి మరి ఈటల రాజేందర్కి ఇస్తారా అనేది ఒకసారి చెప్పండి. ఈయన కూడా మొదటిసారి bjpలో ఎంపీ అయిండు. ఇక్కడ Raghunandan రావు, ఈయన కూడా మొదటిసారి bjpలో ఎంపీ అయిండు, గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిండు. సోలిపేట రామలింగారెడ్డి చనిపోవడం చేత అక్కడ వచ్చినటువంటి ఉప ఎన్నికల గెలిచినటువంటి Raghunandan రావు మళ్ళీ మొన్న యాభై వేల మెజారిటీతోని కొత్త ప్రభాకర్ రెడ్డి ఎమ్మెల్యే గెలిస్తే ఈయన ఓడిపోయిండు. ఓడిపోయినందుకు మళ్ళీ ప్రజలు తిరిగి అక్కడ ఎంపీగా గెలిపించుకున్నారు. Raghunandan రావు మరి మొదటిసారి ఎంపీ అయ్యిండు. ఒకసారి చూడండి, అట్లనే ఇక్కడ మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణ మొదటిసారి ఎంపీగా అయింది. గతంలో మంత్రిగా పనిచేసినటువంటి డీకే అరుణ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంటుండే, అక్కడ నుంచి bjpలో జాయిన్ అయిన తర్వాత ఉపాధ్యక్ష పదవిలో ఉంటూ ఈసారి మహబూబ్ నగర్లో పోటీ చేసి నిజంగా మంచి విజయాన్నే చేజిక్కించుకుందని చెప్పొచ్చు. దానికి కారణము మహబూబ్ నగర్ జిల్లా, ఆ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఆ జిల్లా, ఆయన ఖచ్చితంగా ఆయనకు సంబంధించిన వ్యక్తి చల్లా వంశీచంద్ర రెడ్డిని గెలిపించుకుందాం అనుకుని ప్రయత్నం చేసినప్పుడు కూడా అక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా ఆటలు సాగనీయకుండా బయటకు వచ్చింది డీకే అరుణ. సో ఇక్కడ చూడండి, ఆదిలాబాద్ లో గోడం నగేష్, ఈయన కూడా మొదటిసారి ఎంపీ అయింది. అక్కడ సోయం బాపురావు ఉంటుండే ఇంతకుముందు సిట్టింగ్ ఎంపీ. సో ఇక్కడ ఒకసారి ఎవరికి అవకాశం ఉందనేది మీరు కూడా కామెంట్ చేయండి, నేను కూడా మీకు ఒకసారి చెప్తా ఎవరికి అవకాశం ఉందో నేను చెప్తా. ఇక్కడ డిఎస్ కుమారుడు, కాంగ్రెస్ సంబంధించినటువంటి డిఎస్ కుమారుడు bjpలోకి వచ్చిన తర్వాత bjpలోనే ఉంటా, నరేంద్ర మోదీ గారితోనే ఉంటా, నరేంద్ర మోదీ గారి చరిష్మానే నా నా చరిష్మా అనుకున్నాడు, ఖచ్చితంగా నేను bjpతోనే పనిచేస్తా అనుకున్నాడు. bjpలోనే ముఖ్యమంత్రి సాక్షాత్తు కల్వకుంట్ల కవితను ఓడించిన ఘనమైన చరిత్ర ఆయనకున్నది. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు kishan reddy ఆల్రెడీ మంత్రి, ఈయన రెండు సార్లు ఎంపీ, అది bjpలోనే. ఇక్కడికి వస్తే bandi sanjay రెండోసారి ఎంపీ bjpలోనే, ఈయన రెండోసారి కాదు మూడోసారి ఎంపీ, కానీ bjpలో కాదు, ఈయన bjp క్యాండిడేట్ కాదు, అంటే bjpలోకి వచ్చిన క్యాండిడేట్ మొదటిసారి ఎంపీగా గెలిచిన వ్యక్తి. ఇక్కడ etela rajender కూడా ఇదే పరిస్థితి, గతంలో బీఆర్ఎస్ లో మంత్రిగా పనిచేసిండు, బిఆర్ bjpలో ఎమ్మెల్యేగా ప్రయత్నం చేస్తే ఓడిపోతే మళ్ళీ ఇక్కడ ఎంపీగా గెలిచిండు. సో Raghunandan రావు సరే మొదట్లో బీఆర్ఎస్ లో పనిచేసిండు, అక్కడ కూడా ఆయనకు సెట్ కాక డైరెక్ట్ గా bjpలోకి వచ్చి చేరిన తర్వాత ఎమ్మెల్యేగా ఒకసారి పనిచేసి ఎంపీగా ఇలా గెలిచిండు. ఇక్కడ అవకాశం చూడండి ఒకసారి డీకే అరుణ. ఇంకా మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్, మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, వీళ్ళ లోపట ఎవరు మంత్రులయ్యే అవకాశం ఉంది అంటే ఇద్దరు మంత్రులయ్యే అవకాశం ఉంది. మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి, లేదంటే నాకు లైవ్ లో కాల్ చేయండి. ఇగో ఇద్దరు మంత్రులు అవుతారు, ఎవరో ఇప్పుడే చెప్తా ఉన్నా. ఇక్కడ మొత్తానికి ఎనిమిది మంది గెలిచినటువంటి ఇక్కడ ఈ ఎనిమిది మందిలా ఎవరికి మంత్రి పదవి వరించే అవకాశం ఉందనేది ఇక్కడ పెద్ద ప్రశ్న. మరి ఇక్కడ సీనియారిటీని లెక్కలోకి తీసుకుంటారా, లేదంటే సామాజిక సమీకరణాలు లెక్కలోకి తీసుకుంటారా, లేదంటే ఇంకా అనుభవాన్ని లెక్కలోకి తీసుకుంటారా అనేదే ఇక్కడ పెద్ద ఇష్యూగా నడుస్తా ఉంది, అంటే చర్చ నడుస్తా ఉంది. సో ఏది లెక్కలోకి వస్తుంది అని చూస్తే అన్నిటిలోంచి దాటి ఏది లెక్కలోకి వచ్చిందంటే ఇక్కడ ఎవరు గెల ఎవరు ఇక్కడ మంత్రిగా అయ్యే అవకాశం ఉందో నేను ఒకసారి చెప్పే ప్రయత్నం చేస్తా. పెన్నేది? సో ఇక్కడ ఎవరు అవునన్నా కాదన్నా సో మంత్రిగా మొదటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి etela rajender. ఈసారి అవకాశం ఎవరికి వస్తుందంటే etela rajender కు అని చెప్పి చెప్తా ఉన్నారు. దానికి కారణాలు చాలా ఉన్నాయి. సో kcr బర్తరఫ్ చేసిన తర్వాత మంత్రిగా ఆయన బయటకు వచ్చి పార్టీకి రాజీనామా చేసి సొంతంగా పార్టీ పెట్టుకునే సత్తా ఉన్నప్పటికీ కూడా bjpలో చేరి సో మొన్న kcr ను ఓడిస్తా అని చెప్పి గజ్వేల్ హుజూరాబాద్ లో పోటీ చేస్తే సరే ఆ ప్రయత్నం విఫలమై ఉండొచ్చు, కానీ చేరికల కమిటీ చైర్మన్ గా చేరికలను కూడా చేర్పించలేకపోయింది ఎక్కువ అని విమర్శలు ఎన్నో రకాలుగా వచ్చినప్పటికీ కూడా etela rajender వైపు మల్కాజ్గిరి ప్రజలు చూసిర్రు కాబట్టి సో మల్కాజ్గిరిలో etela rajender గెలవడం వల్ల సో మొట్టమొదటిసారిగా ఇక్కడ ఎంపీగా గెలిచినప్పటికీ కూడా ఎన్డీఏ ప్రభుత్వం మంత్రి వర్గ విస్తరణ జరిపితే తెలంగాణ నుంచి తీసుకోవాల్సిన ఇద్దరు అభ్యర్థుల్లో ఒక అభ్యర్థి పేరు ఇక్కడ చెప్తా ఉన్నా. సో etela rajender మొట్టమొదటిసారిగా ఎంపీగా గెలిచిండు. సో ఈయనకు etela rajender కు ఇక్కడ మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉన్నదని చెప్పి మనకు ఉన్నటువంటి కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్. నూటికి నూరు శాతం etela rajender మంత్రి అవుతున్నాడని చెప్పేసి ఇక్కడ ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఇంకొకటి, ఇంకొక ఇద్దరి మధ్య తీవ్రమైన పోటీ ఉంది. ఆ ఇద్దరు ఎవరు? ఆ ఇద్దరు ఎవరు? వాళ్ళిద్దరి మధ్యలో తీవ్రమైన పోటీ ఉంది. వాళ్ళిద్దరు అన్నిట్లో సమానమే, అన్నిట్లో సమానమే. ఎందుకంటే ఈసారి బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి ఎవరైతే అధిష్టానం చెప్పిందో ఇక్కడ bjp, సో బీసీ ముఖ్యమంత్రిని చేయలేకపోయినాం, ఎందుకంటే ప్రజలు ఆశీర్వదించలేకపోయినరు, ఎనిమిది సీట్లు మాత్రమే ఇచ్చిర్రు, ఎమ్మెల్యేలుగా గెలిచిర్రు కాబట్టి. సో ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి ఎనిమిది మంది ఉన్నాక ఎనిమిది మంది ఎంపీలుగా రావడం అనేది చాలా ప్లస్ పాయింట్ గా కనిపిస్తా ఉంది, bjpని ఆదరించినట్టు కనిపిస్తా ఉంది. సో కానీ అసెంబ్లీ ఎలక్షన్స్ లా ఆదరించలేదు కాబట్టి ఆ రోజు బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పినా కూడా ప్రజలు ఆదరించలేదు కాబట్టి ఈసారి అట్లీస్ట్ బీసీ మంత్రులన్నా అవుతారు అని చెప్పేసి అనుకుంటా ఉంటే సామాజిక సమీకరణాల దృష్ట్యా ఈసారి డీకే అరుణకి ఇచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంది. అలాగే Raghunandan రావు కూడా తక్కువగా ఉంది, మొదటిసారి ఎంపీ అయిండు, అట్లే సామాజిక సమీకరణాలే పనిచేస్తాయి ఇక్కడ. ఇంకొకటి గోడెం నగేష్ మొదటిసారి ఎంపీ అయిండు కాబట్టి ఆయన కూడా తక్కువ అవకాశం ఉంది. విశ్వేశ్వర్ రెడ్డి కూడా అవకాశం లేకపోవడానికి కారణము సామాజిక సమీకరణాలు. దాంతో పాటు ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా తను గతంలో బీఆర్ఎస్ లా కాంగ్రెస్ లో ఉండే ఎంపీగా మొదటిసారి ఇక్కడ గెలిచిండు. సో రెండు సార్లు ఎంపీలుగా గెలిచి పార్టీని మొదటి నుంచి ఇక్కడ జవసత్వాలు నింపుకుంటా పార్టీ అభివృద్ధి కోసం శ్రేయస్సు కోసం పనిచేస్తున్నటువంటి ఇద్దరు నాయకుల మధ్య ఈ పోటీ ఉంది. ఆ నాయకులు ఎవరో కాదు, వీళ్ళిద్దరే.
ఈ ఇద్దరు నాయకుల మధ్యలో మరొక మంత్రి పదవి దోబుచ్చులాడుతా ఉంది. నిజామాబాద్ నుంచి గెలిచినటువంటి ధర్మపురి అరవింద్ అయినా మంత్రి కావచ్చు, లేదంటే కరీంనగర్ నుంచి గెలిచినటువంటి bandi sanjay అయినా కూడా మంత్రి కావచ్చు. కానీ వీళ్ళిద్దరిట్లలో ఫైనల్ గా ఫైనల్ గా మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎవరికి ఇస్తున్నారు? ఎందుకంటే ఒకే సామాజిక వర్గంకు చెందిన వాళ్ళు, bjpలోనే రెండు సార్లు ఎంపీలు అయిన వాళ్ళు మొన్న ఎమ్మెల్యేలుగా ఓడిపోయినప్పటికీ కూడా ఈసారి ఎంపీలుగా గెలిచిర్రు. సో ఇక్కడ చూస్తే డెఫినెట్ గా నూటికి నూరు శాతం ఎవరి వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది అంటే ఇక అభిమానులకు నచ్చకపోవచ్చు, కానీ అరే మా అన్న అవుతాడు మా అన్న అవుతాడు అని ఎవరికైనా ఉంటది కావాలని, కానీ మీ అన్న అవుతాడా మా అన్న అవుతాడా కాదు. కానీ ఇక్కడ bjp నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం బండి సంజయ్కి మాత్రమే ఓటేస్తున్నట్టుగా, బండి సంజయ్ని మాత్రమే ఈసారి మంత్రిగా చూడాలనుకుంటున్నట్టుగా చెప్తా ఉన్నారు. సో ప్రజలు ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు, కార్యకర్తలు ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు, కంప్లీట్ గా bjp వర్గం అంతా కూడా అనుకుంటా ఉంది. అట్లే కేంద్రం దృష్టిలో కూడా bandi sanjay ఉన్నాడు. లాస్ట్ టైం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వచ్చినప్పుడు బండి సంజయ్కి ఇచ్చినటువంటి ఆ ఏదైతే ఆ ఏమంటారు ఆ రోజు ఉత్సాహం ఏదైతే ఉందో ఆ మీటింగ్ లో ఆయన తనని ఎంకరేజ్ చేసిన విధానం చూస్తే ఆ రోజే డిసైడ్ అయిపోయింది బండిని ఎక్కడైనా సరే ఇంకా పై స్థాయికి తీసుకెళ్తున్నాడు అని చెప్పి. సో ఇక్కడ నుంచి తీసుకెళ్లి రాష్ట్రం నుంచి ఆల్రెడీ రాష్ట్ర బాధ్యతలు చాలా బ్రహ్మాండంగా నిర్వర్తించిండు, అప్పుడు ఉన్నటువంటి ఆ పార్టీ పరిస్థితి నిజంగా గట్టెక్కించిండు అని చెప్పి ఆయన మీద ఉన్నటువంటి భావన చేత బండి సంజయ్ని ఈసారి మంత్రిగా చూసే అవకాశం ఉంది. సో పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మందిలా ఎవరికి నచ్చినా నచ్చకున్నా మొదటగా ఈటల రాజేందర్కి ఫస్ట్ ఈటల రాజేందర్ని మంత్రిగా చేసే ప్రయత్నం సాగుతా ఉంది, ఇదే జరుగుతా ఉంది. సో రెండవది bandi sanjay, bandi sanjay are Dharmapuri Arvind అనే చర్చ ఉంది ఇప్పటిదాకా, కానీ ఫైనల్ గా బండి సంజయ్కి అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. సో kishan reddy మరి మంత్రే కదా, మరి కంటిన్యూ అవుతాడు కదా అంటే తనకు అధ్యక్ష బాధ్యతలు ఉన్నాయి కాబట్టి రెండు బాధ్యతలు అక్కర్లేదని చెప్పి భావిస్తున్నటువంటి అధిష్టానం ఈసారి కిషన్ రెడ్డిని మంత్రిగా అవసరం లేదని అనుకుంటా ఉన్నారు. అందులో ఇక్కడ మిగిలిన వాళ్ళన్నా కూడా సామాజిక సమీకరణాల దృష్ట్యా ఈసారి బీసీలకే ఇవ్వాలని చెప్పి అనుకుంటున్నట్టుగా కనిపిస్తా ఉంది. ఇందులో ఎవరు ఏమనుకున్నా అరే ఈయనైతాడా ఆయన అవుతాడా, ఈయన పేరు ఎట్లా చెప్తావు ఆయన పేరు ఎట్లా చెప్తావు అంటే అధిష్టానం దృష్టిలో ఉన్నది మాత్రము ఈ ఎనిమిది మందిలో etela rajender, bandi sanjay, ఇది ఇద్దరు బీసీలకు ఇవ్వాలనే ఆలోచనతోనే తప్ప ఇక్కడ ఇంకొక బీసీ ఉన్నా కూడా ఇగో ఈ ఇక్కడ అరవింద్కి వేరే పార్టీ పగ్గాలు ఇచ్చే అవకాశం ఉందని చెప్పి వినపడతా ఉంది. కిషన్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే అరవింద్కు పార్టీ పగ్గాలు దొరుకుతాయి, లేదంటే kishan reddy అధ్యక్ష స్థానంలో ఉంటే అరవింద్కి కేంద్రంలో వేరే అవకాశం ఇచ్చేటట్టుగా కనిపిస్తా ఉంది. సో ఇద్దరు మంత్రులు అవుతారని చెప్పేసి ఇక్కడ మనకు కనిపిస్తా ఉంది.